నమస్తే అండి. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క పెన్షన్ 3000 నుంచి 4000కు పెంచడం, అలాగే వికలాంగులకైతే 3000 నుంచి 6000కు పెంచడం తప్ప రాష్ట్రంలో ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చినటువంటి కూటమి ప్రభుత్వం పైన వస్తున్నటువంటి వ్యతిరేకత నుంచి ప్రజలను దృష్టి మళ్లించడానికి డైవర్షన్ రాజకీయం చేయడంలో ముఖ్యమంత్రి చంద్రబాబు గారు పండిపోయారని, గోబెల్స్ గురువుగా మారి సరికొత్త పాఠాలు చెబుతున్నారనేటటువంటిది. అయితే దీనికి ఏడాది పూర్తి కాకుండానే బడ్జెట్లో చెప్పిన దానికి మించి అప్పులు చేయడం కళ్ళెదుటే కనిపిస్తోందని, అదేనా సంపద సృష్టి అంటే అని ప్రజలు ఇప్పుడు అనుకుంటున్నటువంటి పరిస్థితి. రాష్ట్ర సంపదను పెంచేస్తున్నట్లు చంద్రబాబు గారు చెప్పే మాటలన్నీ కూడా నీటి మూటలేనని కాగు గణాంకాలే స్పష్టం చేస్తున్నాయని అంటున్నారు. వీటిని కప్పిపుచ్చుకునేందుకే డైవర్షన్ తీసుకుంటూ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి నాశనం చేసేశాడు, వైసీపీ ప్రభుత్వం హయాంలో రాష్ట్రం నాశనం అయిపోయింది, కోలుకోలేని దెబ్బ పరిస్థితిలోకి వచ్చేసింది, ఆర్థికంగా వెనుకబడిపోయింది అని చెప్పి ఈ విధంగా డైవర్షన్ పాలిటిక్స్ చేయటం. అలాగే ఏదైనా తెదేపా నాయకుడి ఇంట్లో భార్యాభర్తలు తగాదాలు పడి పోవడం జరిగింది అనుకోండి, అది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులేనని, ఆ పని వాళ్ళే చేశారని, టీడీపీ నాయకులు కుటుంబాలను టార్గెట్ చేస్తున్నారని, మనశ్శాంతి లేకుండా టీడీపీ నేతలను కార్యకర్తలను కుట్రలు చేస్తున్నారని ప్రస్తుత తెదేపా తీరు అలా ఉంది. అయితే చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు అయితే ఏకంగా తిరుమల లడ్డూలో కల్తీ జరిగిందంటూ ఒక పెద్ద బండనే ఎత్తేశారు. ఇది ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ శ్రీవారి భక్తుల హృదయాలు మనోభావాలు దెబ్బతీసే విధంగా కూడా వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత ఏం జరిగింది అన్నది పరిణామాలు అన్నీ అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే అలాగే షర్మిల జగన్ల మధ్య పర్సనల్ ఆస్తి తగాదాలు సంబంధించి కూడా డైవర్షన్కు పాలిటిక్స్కి దారి తీయడం, గతంలో జగన్ పాలన వల్లే, జగన్ ముఖ్యమంత్రి కావడం వల్లే సూపర్ 6 పథకాలను ఇస్తామన్నాం కానీ ఎన్నికల ముందు అవి హామీ చేయలేనటువంటి పరిస్థితి ఏర్పడిందని అసెంబ్లీ సాక్షిగా శాసనసభ సమావేశాల్లో ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. అలాగే జగన్మోహన్ రెడ్డి అసమర్థుడని, చేతగాని వాడని, ఏమీ తెలియనటువంటి వాడని, మొండివాడని, మూర్ఖుడని, దోచేశాడని, ఇంకా రాజకీయంగా భూస్థాపితం చేసేయాలని, జగన్మోహన్ రెడ్డిని ఎక్కడికి తిరగకుండా చేసేయాలని ఈ విధంగా కూటమి పెద్దలు మాట్లాడుకోవటం అందరికీ తెలిసినటువంటి విషయం. అయితే ఈ కూటమి పెద్దలు ఈ పథకాలు అమలు చేయలేకపోతే జగన్ వల్లే అమలు చేయలేదని జగన్ మీదకి నెట్టేయటం, అలాగే అమలు చేస్తే తమ ఘనతేనని చెప్పుకోవడం, ఇక్కడ ఎవరిది చేతగానితనము, ఎవరి అసమర్థులు గ్రహించాలి. ఇక్కడ ప్రజలు గ్రహించాలి, గ్రహిస్తున్నారు ప్రజలు. ఈ విధంగా ప్రజలు కూడా అనుకుంటున్నారు ఎవరు అసమర్థులు అని. కోవిడ్ 2 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు నవరత్న పథకాలను ఎక్కడా కూడా అర్హులైనటువంటి వారికి ఎక్కడా ఆపలేదు. ఆపకుండా కోవిడ్ అయినప్పటికీ కూడా ఆ పథకాలను ఇచ్చారు. అలాగే ప్రభుత్వ ఉద్యోగాలకు కూడా, ఉద్యోగస్తులకు కూడా జీతాలు ఎక్కడ ఆపలేదు. నవరత్న పథకాలకు అర్హులైనటువంటి లబ్ధిదారులకు నెల నెల కూడా వాళ్ళని, అంటే ఈ వాలంటీర్ల ద్వారానో లేదా సచివాలయ వ్యవస్థ వచ్చింది, సచివాలయాల ద్వారానో అక్కడ నమోదు చేయించుకొని మరుసటి నెల నుంచే సంక్షేమ పథకాన్ని పొందేటటువంటి వారు. మరి ఇప్పుడు చూస్తే కూటమి ప్రభుత్వం వచ్చి 8 నెలలు గడుస్తుంది. కొత్తగా పెన్షన్కు అర్హులైనటువంటి వారి పరిస్థితి ఏమీ అగమ్యగోచరంగా ఉంది. 60 సంవత్సరాలు నిండినటువంటి వారు ఈ పెన్షన్ కోసం ఎక్కడ అప్లై చేసుకోవాలో అన్నటువంటి తెలియనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి పరిస్థితి. అలాగే 50 సంవత్సరాలు పైబడినటువంటి మైనారిటీలో బీసీ ఇట్లాంటి వాళ్ళకి కూడా పెన్షన్ ఇస్తామని చంద్రబాబు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు ఎన్నికలకు ముందు చెప్పటం, హామీ ఇవ్వటం అది లేదు. అలాగే ఇస్తామన్నటువంటి సూపర్ 6 పథకాలలో అమ్మకు వందనం, నీకు 15,000, నీకు 15,000 ప్రతి చదువుకున్న పిల్లవాడికి కూడా ఇస్తామన్నటువంటిది. అలాగే అన్నదాత సుఖీభవ, రైతు భరోసా కింద 20,000 రూపాయలు రైతులకు పెట్టుబడిగా ఇస్తామన్నటువంటిది, నిరుద్యోగ భృతి, మహిళలకు ఫ్రీ బస్సు ఇట్లాంటిది కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి. మరి 40 సంవత్సరాలు రాజకీయ చరిత్ర ఉన్నటువంటి ఆయన, సంపద సృష్టిస్తామన్నటువంటి ఆయన మరి ఈ ఇవ్వలేని పరిస్థితి ఎలా వచ్చింది, ఎందుకు ఇవ్వలేకపోతున్నారు ఈ పథకాలు అనేటటువంటి విధంగా ప్రజలు ఇప్పుడు లబోదిబోమంటున్నటువంటి పరిస్థితి చూస్తున్నారు అందరూ కూడా. మరి చేతగాని వారు, అసమర్థులు, మోసగించేవారు ఎవరు అనుకోవాలి ఇప్పుడు అని ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నటువంటిది. గాలి లెక్కలు, గాలి గ్రాఫిక్ కబుర్లు చెప్పడం తప్ప ఈ పథకాలను ఎప్పుడు అమలు చేస్తారు అనేటటువంటి విషయాన్ని మాకు తెలియజేయాలని కూడా ఇప్పుడు ప్రజలు అడుగుతున్నటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. నమస్తే.